ఎట్లా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే ఒకటే పని, ప్రతిపక్షము సూచనలు కానీ లేదంటే సజెషన్స్ కానీ చేయొచ్చు, తప్పులు పెద్ద ఎత్తున చేస్తే మాట్లాడవచ్చు. కానీ ఇలా ఏమనుకుంటున్నది ప్రతిపక్షం అంటే, మనం చేసిన తప్పులన్నీ ప్రజలకు తెలివస్తే, ఒకవేళ రేవంత్ రెడ్డి బిజీగా ఉంటే అట్లే ఉంచేస్తే, మనం చేసిన తప్పులన్నీ మనం సైలెంట్గా ఉంటే మనకు ఉల్టా దెబ్బ కొడతాయి. మనం మాట్లాడి మనం ఏదో ఒకటి ఉండవే రేవంత్ రెడ్డి మీద దొబ్బాలే. రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి ధరణి రేవంత్ రెడ్డిని తీసుకురాలే, కాళేశ్వరం కట్టి రేవంత్ రెడ్డి ఆగం చేయలే, ఉద్యోగాలు ఇవ్వకుండా రేవంత్ రెడ్డి ఆగం చేయలే, అప్పులు తెచ్చి రేవంత్ రెడ్డి ఆగం చేయాలి. మరి రేవంత్ రెడ్డిని తిట్టాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఏదో ఒకటి కొత్త తీసుకొని రావాలి. అన్నిటికన్నా ఎక్కువ తెలంగాణ సెంటిమెంట్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని కొడితే అదో చంద్రబాబు, ఇదో చంద్రబాబు. ఇంతకు మొదలు ఏముందంటే అప్పుడు ఇంతకు మొదలు అంతకు మొదలు గెలిచినప్పుడు ఏమైందంటే చంద్రబాబు నాయుడు పేరు చెప్పి గెలిచిరు. అంటే చంద్రబాబు నాయుడు వల్లనే గెలిచిరని నేనేమో నేనైతే అనుకోను. చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తావా, నిన్ను అడుగు పెట్టనిస్తామా చంద్రబాబు నాయుడు అని ఏదో ఇక అని చంద్రబాబు మా ఎంత మన నేనేమంటే చంద్రబాబు నాయుడు ఎవరికి ముఖ్యమంత్రి? ఏపీకి ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి ఎవరికి ముఖ్యమంత్రి? తెలంగాణకు ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి అంటే ఒక ముఖ్యమంత్రి కొండపోయి రాష్ట్రాన్ని పెట్టి అప్పచెప్తారంట. ఇది పెద్ద జోకు కాకపోతే ఇంకేంది? ఇది పెద్ద జోకు కాకపోతే ఇంకే అవతలలో అడగనీకి కూడా సాహసం చేయరు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్కు వాళ్ళిద్దరికి మధ్యలో చట్టపట్టాలు ఎట్లున్నాయి, వీళ్ళను వాళ్ళు పోయి ఎట్లా ఏపీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో కలుసుకున్నారు. కానీ కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి బరి తెగించి ఈయన ఏపీకి పోయిండు, వాళ్ళు ఈడికి వచ్చారు. ఓపెనింగ్లు, స్వీట్లు తినిపించుకోను, ఏం కావాలి నీకు, వేసుకో తీసుకో, ఇట్లా జరిగింది. అప్పుడు కూడా అప్పుడు కూడా తెలంగాణ సెంటిమెంట్ కోసం కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ప్రయత్నం చేయలే. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే బనకచర్ల బనకచర్ల అనేటువంటి ప్రాజెక్టులో రేవంత్ రెడ్డి గోదావరి జలాలంట తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి ఇస్తానంట. నేను ఏమంటే చెప్పేతోడు చెప్తే ప్రజలకు ఇప్పుడు ఏమంటే నాలెడ్జ్ వచ్చింది. ఇప్పుడు గోదావరి నీళ్లు పోవాలంటే మిగులు జలాలు పోవాలి, మిగులు జలాలు కూడా వరద జలాలు, వరద నీటి జలాలు మాత్రమే అటు పోయేటువంటి అవకాశం ఉంటాయి. నికర జలాలు ఏవైతే ఉన్నాయో, లేదంటే మనం వాడుకునేటువంటి అవకాశం ఎక్కడైతే ఉందో మనం వాడుకున్నాకనే మనం వదిలిపెడతాం. ఒకవేళ వరద తీవ్రత పెరిగితే అది ప్రవహిస్తే వరద రూపంలో వచ్చినటువంటి నీటిని ఒకవేళ మనం వదిలిపెడితే తీసుకున్నటువంటి అవకాశం, అది తీసుకుంటారా తీసుకోలేదా, అది ఎవరు స్టార్ట్ చేసిరు? కేసీఆర్ సూచనతోని జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి పని ఇది. దీన్ని తెలంగాణ సెంటిమెంట్కు రుద్దితే రేవంత్ రెడ్డికి ఏమైనా మైనస్ వస్తుందేమో, రేవంత్ రెడ్డికి ఏమైనా ఎఫెక్ట్ అన్నటువంటి ఆలోచనతోని ఉన్నటువంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం చూద్దాం. ఒకసారి మీరు చూడండి ఇక్కడ ఏముంది అనేది ఒకసారి మీరు కనబడుతుంది. ఇక్కడ ఆగమాగ ఆగమాగం అయోమయం అంటారు. రేవంత్ సర్కార్ ఫెయిల్యూర్ అయిందట, హైదరాబాద్లో నీటి కష్టాలంట. ఒకటి చూడండి, టీడీపీ బీజేపీ కాంగ్రెస్ విషకూటమి అంట. రేవంత్ పై హరీష్ రావు ఫైర్ అవుతున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఇప్పుడే వస్తుంది టీడీపీ టీడీపీ బీజేపీ కాంగ్రెస్ విషకూటమి. వీళ్ళేమో చాలా నీతివంతులు, శుద్ధ పూసలు. వీళ్ళు ఏం చేస్తారంటే కా మొత్తం ఒక రూపాయి తినకుండా, నాలుక కంట రాయకుండా, రమన్ నాలుక కంట రాయకుండా ఏం చేస్తారంటే వీళ్ళు మొత్తం ప్రజలకు ఎడుతుంటారు. వీళ్ళేమో విషం వేస్తారు అన్నట్టు. ఎవరెవరు? టీడీపీ బీజేపీ కాంగ్రెస్ విషకూటమి అని చెప్తా ఉన్నారు. ఇలా ఇది చూడండి ఎట్లా ఉన్నది పరిస్థితి. టీడీపీ బీజేపీ కాంగ్రెస్ విషకూటమి, రేవంత్ పై హరీష్ రావు ఫైర్ అయ్యిండు. ఇక్కడ చూద్దాం ఇవి కూడా ఏమని ఫైర్ అయ్యిండో చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఏం మాట్లాడతావు? ఇక్కడ ఇక్కడ నాపై డ్రగ్స్ కేసు నమోదైందా, దమ్ముంటే ఆధారాలు బయటపెట్టు, రేవంత్ కేటీఆర్ సవాల్. చూద్దాం. అంటే ఎగిసిపోయడం ఎందుకంటే ఎగిసిపోయడం ఎందుకనేది తర్వాత చూద్దాం. ఇక ఇక బనకచర్ల రేవంత్ మోసం అని చెప్పి ఏదో ఏందో వాళ్ళ ఇష్టం, ఇక వాళ్ళ ఇష్టం వచ్చిందంటే వేసుకున్నారు. నువ్వు ఎన్ని ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదని ఇంకో ఆయన పెట్టాడు. ఎప్పుడు ఇది? యాభై రెండు నిమిషాల కింద. మొత్తం ఇదే పని మీద భయం, భయాందోళనలో ఉండి ఇగో ఇది ఇది ఎవరు ఇది ఎప్పుడు ముప్పై ఆరు నిమిషాల కింద, ఇది ఎప్పుడు వచ్చింది? యాభై మూడు నిమిషాల కింద వచ్చింది. నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదంట. తప్పుడు కేసులు ఎందుకు పెడతారా? నిన్ను బట్టలు కూడా తీసి కొట్టినోడు ఎవడు అని చెప్పు అని చెప్పి రేవంత్ ఈయన కూడా, ఈయన బీజేపీ బ్యాండ్ అంబాసిడరు, ఆడ నెత్తి మీద పళ్ళు తప్పరిస్తే బీజేపీలో కూర్చుని ఈయన నెత్తిలో ఒక టొంగు ఓడిస్తే మనోడు వచ్చి బీ బీఆర్ఎస్లో పడి ఈయన బట్టలు కూడా తీసి అని చెప్పబట్టే కాడికి వచ్చిండు. నెక్స్ట్ చూడండి ఇంకేమేమి ఉన్నాయి ఇక్కడ టోటల్గా. దాసోజు శ్రావణ్ ఎప్పుడు వన్ అవర్ కింద. ఇదేమి నీచమైన పాలన రేవంత్, ఇంట్లో ఉన్న గెల్లు సీను భార్యపై అక్రమ కేసు అంట. గెలిసిన భార్యపైన కూడా పెట్టిరా, గెలిచిన దాడి అయితే వేసిండు కదా, చూద్దాం వాళ్ళ భార్యపై ఏం పెట్టింది, ఆమె కూడా వచ్చిందా లేదా అనేది మనం చూద్దాం. ఇక్కడ ఇదేమి నీచమైన పాలన రేవంత్, ఇంట్లో ఉన్న గెలిచిన మళ్ళీ అదే వేసిరా, వన్ అవర్ కింద వన్ అవర్ కింద వేసిందే మళ్ళీ వేసింది. రైట్. ఇక్కడ బాబుతో రేవంత్ చీకటి ఒప్పందం, సర్కారుకు కేటీఆర్ వార్నింగ్. ఎప్పుడు? రెండు గంటల కింద. అంటే బీఆర్ఎస్ మొత్తం ఏం పని మీద ఉందంటే రేవంత్ రెడ్డిని తెలంగాణ సెంటిమెంట్తోని ఇరికియాలి. తెలంగాణ సెంటిమెంట్ పెడితే రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి పెడితే మళ్ళీ జనాలంతా మా చుట్టూ వస్తారు. మేము ధరణి తెచ్చినా, ఉద్యోగాలు లేకపోయినా, అప్పులు చేసినా, ఫామ్ హౌజులు కట్టినా, కుటుంబ పాలన చేసినా, మొత్తం నాశనం చేసినా తెలంగాణ మన తెలంగాణ రాష్ట్ర సమితి అంటే టీఆర్ఎస్ను మొత్తం లేపేసిన, బీఆర్ఎస్ను తీసుకొచ్చి టీఆర్ఎస్ను బొందబెట్టి బీఆర్ఎస్ని తీసుకొచ్చిన మళ్ళీ జై తెలంగాణ అంటే ఊరుకొస్తారన్నటువంటి భ్రమలో కలలు కంటున్నటువంటి ఈ కేసీఆర్ కుటుంబ సభ్యులు ఇలా అసలు విషయం వీళ్ళకు దోహదపడుతుంది. ఇక చూడండి ఇప్పుడు ఏం పెట్టి మొత్తం ఏ పని ఉండరు, ఇక one hour one hour one hour మొత్తం ఆన్లైన్లో ఇక వీళ్ళు. ఇది నేనేమంటున్నా అంటే ఈ కోడిగుడ్డుపై వీకలు వీక్తా ఉన్నది అంట, తిరగబడ్డ సొంత నేతలంట, అయోమయంలో రేవంత్, ఇవే ఉంటాయి ఇక వార్తలు. ఇక ఇదేం పాలన, ఇదేం పద్ధతి అంట దుస్థితి. ఇక మొత్తం ఇదే. గోదావరి నీళ్లు నీ అబ్బ సొత్తు కా నీ అబ్బ సొత్తు తాత జాగీర్ కాదు, గట్టిగా ఇంటి పడేసిన కేసీఆర్. ఇది ఈ గోదావరి నీళ్ళు రేవంత్ రెడ్డి అబ్బ సొత్తు కాదు, ఈ కేటీఆర్ అబ్బ సొత్తు ఇది.
ఈ గోదావరి నీళ్లు కేటీఆర్ అబ్బ సొత్తు, ఇది ఈయన సొత్తు, అది రాసుకునేది కానీ అందుకనే పామావులకు మళ్ళీ ఇచ్చిన పాట వచ్చింది ఒకటి, గలగల పారేటి గంగమ్మ తల్లిని పామౌజులో నీకు మళ్ళించినాడమ్మ. వీళ్ళు అబ్బ సొత్తు కాబట్టి అట్లా మళ్ళిచ్చారు అన్నట్టు. అట్లా ఇక రైతులకు అన్యాయం చేస్తే ఊరుకోమ, ఈయన కూడా పెట్టాడు ఆర్ఎస్పి ఆర్ఎస్పి నైస్గా తయారవుతున్నాడు. ఇక మూడు గంటలకు మూడు గంటల కింద అప్లోడ్ అయింది వీడియో ఇది, మూడు వందల మంది చూసిర్రు. ఇది పరిస్థితి. అంటే నిద్ర పోతలేరు అంటున్నా. భయాందోళనలో రేవంత్ రెడ్డి వణుకుడు లేదు, నా జనుకు లేదు, నా దేగుడే లేదు. ఏం చేయాలనో అర్థం కాక నిలువు నిస్తారమన్న బీఆర్ఎస్లో ఉన్నోడు ఎల్లు చిన్నోడు పెద్దోడు ఎల్లుగాడు పుల్లుగాడు అందరు లేచి లేచి ఎగురుతున్నారు. ఏముందంటే పరిశాన్. ఒకవేళ మనం ఎగరకపోతే, ఒకవేళ మనం పండి పొలరాడకపోతే, ఒకవేళ మనం గత్తర లేకపోతే, ఒకవేళ మనం అన్నది చేయకపోతే మనం అంత కథమే, మనల్ని ప్రజలు పట్టించుకోరు, మనల్ని ఎవరిది కానీ ఇప్పుడు అసలే పట్టించుకోరు. ఎందుకంటే ఏడు లక్షల కోట్ల అప్పుల నుంచి ఎనిమిది లక్షలు దాటిపోయినటువంటి మీ అప్పులు, ఆ అప్పులు కట్టనిక రేవంత్ రెడ్డి కుయికి మనకుండా సైలెంట్గా పనిచేసుకుంటూ పోతా ఉన్నాడు. ఇలా రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చెందాలి? ఇలా దెబ్బకు అన్నిటికన్నా ఎక్కువ కేసీఆర్ కుటుంబానికి కలువ కూడా పగ్మన్ రేవంత్ రెడ్డి వస్తున్నాడు. ఏమైతుంది, ఎందుకు వస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రంతో పోల్చట్లేదు. చైనా లాంటి దేశంలో ఎలాంటి ఉత్పత్తులు జరుగుతాయో హైదరాబాద్ నగరంలో నివసించే ప్రతి వ్యక్తి ఆనందంతోనే హ్యాపీగా తన ఇంట్లో కూర్చొని వస్తువులను ఉత్పత్తి చేసేటువంటి స్థాయి తీసుకొచ్చి ప్రపంచ దేశాలు హైదరాబాద్ చూసే విధంగా చేస్తే తప్ప ఈ తూటుపాలిశాలు చేసిన పాలనకు, నా పాలనకు, మా కాంగ్రెస్ పాలనకు ఎక్కడ పోటీ ఉండదు. ఐదు సంవత్సరాల్లో మీరు ఎంతో అద్భుతమైన హైదరాబాద్ నగరాన్ని చూడబోతా ఉన్నారు. క్లీన్ అండ్ గ్రీన్లో కానీ, నీతి నిజాయితీలో కానీ, అభివృద్ధిలో కానీ, అన్ని పరిశ్రమలలో కానీ, ప్రతి ఒక్కరికి పనిలో కానీ హైదరాబాద్ నగరం ప్రపంచంలో పేరు తెచ్చుకున్న నగరంగా తీర్చిదిద్దాను రేవంత్ రెడ్డి చెప్పంగా ఇలా గుండెలు దడమని, అమ్మ ఫామ్ హౌస్ ఎక్కడ వారా, మన మందు సీసాలు ఎక్కడ వారా అని కళ్ళు ఇట్లా బిల్ల కూడా చూస్తూ ఉంటారు. ఏం చేయాలో ఏదో ఒకటి తిట్టాలి రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి ఇలా దేక్తలేడు. ఇప్పుడు నరేంద్ర మోడీని పట్టించుకోలేదు. ఏంటంటే ఏ రాష్ట్రంతో పోటీ కాదు, చైనాతో మాత్రమే పోటీ అన్నాడు. చైనా చేసేటువంటి ఉత్పత్తులు, తిండి లేని చైనా, దరిద్రపు రేఖ దిగువలో ఉన్నటువంటి చైనా ఇలా ప్రపంచాలకు ఇలా ఎలా ఉత్పత్తులు చేయగలుగుతుందో ఆ చైనాను ఆధారంగా తీసుకుని హైదరాబాద్ నగరం ఉంటుంది. హైదరాబాద్లో ఉన్నోడు ప్రతి ఒక్కరు పని చేయాలి, వాని స్కిల్ ఉండాలి, వాడు డ్యూటీ చేసి కాదు ఇంట్లో ఉండి తయారు చేసి వస్తువులు బతకాలి. అది నా నగరం, నా టార్గెట్ అని రేవంత్ రెడ్డి చెప్తే, వాయబ్బ మన టార్గెట్ ఫామ్ హౌస్లా, మన టార్గెట్ ఏమున్నాయి అలా టార్గెట్లు ఏడదిని ఏడవండిరు. కుటుంబ పాలన, ఇక డ్రగ్స్, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వీళ్ళు ఇలా ఒక గుదిబండలా మారిపోయినటువంటి పరిస్థితి. నూటికి నూరు శాతం వీళ్ళ పని అయిపోయింది. నాకు తెలిసి ఆల్మోస్ట్ వీళ్ళు రాజకీయాలు ఆల్మోస్ట్ చాప్టర్ క్లోజ్ అయినట్టే. వీళ్ళు ఏందో ఎగురుతురు కానీ ఏం చేస్తారో ఏం కథ వీళ్ళు వీళ్ళు చేసిన తప్పులు వంద ఏళ్ళకు సరిపడా చేసిర్రు. ఈ తప్పులు వంద ఏళ్ళకు సరిపడా చేసిర్రు.
ఇంకా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి బనకచర్ల ఏమైంది, నువ్వు చంద్రబాబు నాయుడుతో ఏం మాట్లాడినావు, మీరు ఇద్దరు కలిసి ఏం తిన్నారు, మీరు ఇద్దరు లోపలికి పోయి ఏం మాట్లాడుకుర్రు, ఏం మాట్లాడుకునేది కనబడదా బయటికి? ఇంత దౌర్భాగ్యమైన మాటలు ఏందా మీది? బుద్ధి జ్ఞానం లేని పని కాకపోతే.